కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకి పాల్పడుతున్నాయని అఖిల భారత కార్మిక రైతు సంఘాల నాయకులు ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరణ చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ధ్వజమెత్తారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలని నిరసిస్తూ మంగళవారం గుంటూరు మార్కెట్ సెంటర్లో అఖిల భారత రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తామని తెలియజేశారు. భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. నిత్యావసర సరుకుల ధరలు నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పారు. కార్యక్రమంలో అఖిలపక్షం నాయకులు ప్రభాకర్, రాధాకృష్ణమూర్తి, కంచుమాటి అజయ్ కుమార్, అరుణ్, శివాజీ, రంగారెడ్డి, వైనేతాజీ, మేడా హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలలో మనలాగే వేల మంది, వందల మంది, లక్షల మంది రైతులు, కార్మికులు ప్రతిజ్ఞ తీసుకుంటూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, మనువాదుల నుండి, మతోన్మాదుల నుండి కాపాడుకుంటామని చెప్పేసి.
కనీసం రెండు పూటల తిండి తినలేని దౌర్భాగ్యకరమైనటువంటి కార్మిక చట్టాల్ని తెచ్చిన నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లకి మనం వ్యతిరేకం. అలాగే ఆరుగాలం పొలంలో శ్రమ చేసి తీరా పంట చేతికొచ్చేటప్పటికే అప్పుల పాలై అదే భూమిలో పురుగు మందు తాగి లేదా అదే భూమిలో చెట్టుకి ఉరితాడు బిగించుకునేటటువంటి పరిస్థితులు కల్పించేటటువంటి మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. అంతేకాకుండా ముప్పై రెండు మంది విద్యార్థులు ప్రాణ బలిదానం చేసి అమరులై డెబ్బై రెండు మంది వామపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవీ త్యాగాలు చేసి రాష్ట్రమంతా ఉవ్వెత్తున ఉద్యమం జరిగి లాఠీలు నెత్తి మీద పగిలిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని సాధించుకున్న విశాఖ ఉక్కు సాధన కోసం మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం దాకా చేయటానికి పని ఒకప్పుడు ఇసుక ఫ్రీగా దొరికేది. పోయిన ప్రభుత్వంలో ప్రారంభమైంది ఇసుక దోపిడీ. అదే దోపిడీని వీళ్ళు ప్రారంభిస్తూ భవన నిర్మాణ కార్మిక రంగాన్ని ఛిద్రం చేసి వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకి ఇసుకని అమ్ముకుంటూ ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల ముందు చంద్రబాబు వాగ్దానం చేశాడు, నేను కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు తెస్తానని వాగ్దానం చేశాడు. ఐదు నెలలు దాటి ఆరో నెలలకు వస్తున్నాం, కనీసం మాట మాత్రం కూడా సక్రమంగా రావట్లేదు. నరేంద్ర మోడీ తాను గెలిస్తే ధరలను వంద రోజుల్లో అదుపు చేస్తామన్నాడు. ఈ నరేంద్ర మోడీ ఉన్నటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో ధరలు రోజు రోజుకి పైకి వెళ్తున్నాయి తప్ప కనీసం ఆగిన పాపాన్ని కూడా ఎక్కడా పోలేదు.